Energy drinks సేఫా లేదంటే డేంజరస్? హాయ్, నేను doctor Nagarjuna Gottipati, interventional cardiologist, Sreshta hospitals, Guntur. చాలామంది గేమ్ ఆడేటప్పుడు కానీ లేకపోతే నైట్ ఎక్కువసేపు మేల్కొని వర్క్ చేసుకోవాలన్నప్పుడు ఫ్రీక్వెంట్గా ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటుంటారు. సో ఈ ఎనర్జీ డ్రింక్స్ వల్ల మనకి కొన్ని లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే దీంట్లో అధిక మొత్తంలో కెఫీన్ ఉంటుంది. కెఫీన్ అంటే మనకి కాఫీలో సహజంగా ఉండే ఒక రకమైన ఇంగ్రీడియంట్. సో ఈ కెఫీన్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి హార్ట్ బీట్ ఎక్కువ అవుద్ది, బ్లడ్ ప్రెషర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత రెండోది, ఎనర్జీ డ్రింక్స్లో హై అమౌంట్ ఆఫ్ షుగర్స్ ఉంటాయి. సో ఈ షుగర్ వల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ రావడం, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉండడం, వెంటనే టైర్డ్గా అనిపించడం, ఈ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. సో లాంగ్ టర్మ్గా తీసుకునే వాళ్ళకి షుగర్, బీపీ రావడమే కాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ లివర్ ప్రాబ్లమ్స్ కానీ చూస్తుంటాం. ఎందుకంటే ఈ ఎక్సెసివ్ షుగర్స్ వల్ల. సో ఎనర్జీ డ్రింక్స్ తీసుకోలేకపోతున్నారు. సో ఏం చేయాలి? సో న్యాచురల్ మనకి ముఖ్యంగా భారతదేశంలో మరి ముఖ్యంగా సౌత్ ఇండియాలో మనకి కోకోనట్ వాటర్ మనకి అబండెంట్గా దొరుకుద్ది. సో దాంట్లో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, షుగర్ ఉంటుంది, కావాల్సిన కొంచెం కార్బోహైడ్రేట్ ఉంటుంది. సో ఎనర్జీ అది అలా తీసుకోండి. లేదు నెక్స్ట్ బనానా తీసుకోవచ్చు. Banana is also safe. ఆడేటప్పుడు ఎనర్జీ కోసం సడన్ గా మనకు కావాల్సినప్పుడు బనానా తీసుకోవచ్చు. ఆర్ మీరు ఆహారం ఏం తినలేదు, ఎంటీ స్టమక్లో ఉన్నారు, ఆకలి వేస్తుంది, అప్పుడు ఏం చేయాలంటే అట్లీస్ట్ మీరు మనకి ఎన్ని చిన్న ఊర్లో కూడా లెమన్ సోడాలు అలా దొరికితే అది కూడా రీజనబుల్గా హెల్దీ అది కూడా. సో ఎందుకంటే దాంట్లో సాల్ట్ ఉంటుంది, లెమన్ ఉంటుంది, రిఫ్రెషింగ్ ఉంటుంది, హైడ్రేషన్ ఉంటుంది. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే దాన్ని నివారించవచ్చు. దీనివల్ల న్యాచురల్గా వచ్చే వాటి వల్ల వచ్చే అడ్వాంటేజ్ పొందొచ్చు. Thank you.